హాయ్ అండి, హలో, Pavani reddy nakkaని మాట్లాడుతున్నాను, YouTuber. Welcome to my channel. ఈరోజు సారి ఊరేగింపు జరిగిందండి మా ఊర్లోనే. చాలా చక్కగా తెలుగువారి సాంప్రదాయం ప్రకారం జరిగిందండి. అది కూడా చూడండి, దీపారాధనతో మొదటగా తల్లికి చూపిస్తున్నారు. చాలా చక్కగా చేశారండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని లేకుండా నీట్గా చూడముచ్చటగా ఉంటుంది. చూడండి, ఫ్రూట్స్, స్వీట్స్, జిలేబీలు, కాజాలు, బూర్లు, గారెలు, ఇంకా అవి ఇవి అని లేవండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ స్తోమత కొలది ఏం తేగలరో అవి తీసుకొచ్చారండి. అమ్మవారికి చీర, పళ్ళు, కాయలు, గాజులు, అమ్మవారికి ఇష్టమైనవన్నీ తీసుకొచ్చి పెట్టారండి. ఎవరి స్తోమత కొలది వాళ్ళు చేసుకుంటారు కదండి. అలాగా సారు ఊరేగింపు వీధి వీధి తిప్పారు. చాలా చక్కగా చేశారండి. వీరభద్రుని కూడా రెడీ చేశారండి. చూడండి, వేరే ఇక్కడ వీరభద్రుని రెడీ చేస్తున్నారు. జనాలు చూడండి ఎంత వెయిట్ చేస్తున్నారు అందరూ, అమ్మవారిని ఎప్పుడు తీసుకెళ్దామా అని. వీరభద్రుడు రెడీ అయిన తర్వాత అండి వీరభద్రుడితో పిక్స్ తీయించుకున్నామండి. చూడండి, చిన్న అమ్మవారు చాలా అందంగా అలంకరించారు. నేను కూడా అమ్మవారిని తీసుకున్నానండి. చూడండి, ఈ వీడియోలో మొత్తం కనిపిస్తారా ఎలా ఉన్నారో ఏంటనేది అమ్మవారు. అమ్మవారి నేత్రాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నా దిష్టి తగిలినట్లుంది అమ్మవారికి. Thank you అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.